హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సర్వీసు పెన్షనర్లందరికీ శుభవార్త అండి. Commutation recovery, so commuted value of pension recovery 11 సంవత్సరాల 3 నెలలే జీవో విడుదల. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ కానట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే మనందరికీ తెలిసిందే, కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ని 15 సంవత్సరాల పాటు అంటే 180 నెలల పాటు రికవరీ చేసేవారనమాట. కానీ రీసెంట్గా చాలామంది పెన్షనర్లు ఇలా చేయడం అన్యాయం అని చెప్పి కోర్టుకు వెళ్ళగా, సో ఏపీ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఎవరికైతే 135 నెలలు పూర్తయి ఉంటుందో, అంటే 11 సంవత్సరాల 3 నెలలు పూర్తయి ఉంటుందో రికవరీ, అటువంటి వాళ్ళందరి దగ్గర ఇక నుంచి రికవరీ అనేది నిలిపివేయాలి అని కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. సో దీన్ని పరిగణలోకి తీసుకుని వెంటనే Department of Treasuries and Accounts శాఖ నుంచి ఒక మెమో జారీ అయిందనమాట. అందులో ఏంటంటే, సో కమ్యూటేషన్ అనేది 11 సంవత్సరాల 3 నెలలే రికవరీ చేయాల్సి ఉందని చెప్పేసి డిడిఓలకు వీళ్ళందరికీ కూడా బిల్లులు పెట్టే వారికి ఈ విధంగా మెమో జారీ చేసిందనమాట, ఇన్స్ట్రక్షన్స్. కాబట్టి 11 సంవత్సరాలు 3 నెలలు రికవరీ పూర్తయిన వారందరికీ నిలిపివేస్తూ వస్తూ ఉన్నారనమాట గత 3 నెలల నుంచి, మేబీ సెప్టెంబర్, డిసెంబర్ వీటన్నిటి గురించి కూడా. సో మరి నవంబర్ నుంచి మొదలైంది ప్రాసెస్. సో మరి అంతా బాగానే ఉంది. ఇక్కడ సమస్య ఏముంది అంటే, ఇటు కోర్టు చూసుకున్నా కూడా మనకు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చి ఉంది. సో ఇది ఫైనల్ అయితే కాదనమాట. కానీ ప్రభుత్వం చూసుకున్నట్లయితే మెమో జారీ చేసింది, ఇది కూడా ఫైనల్ అయితే కాదు. సో ఇదే ప్రాబ్లం అనమాట. సో ఫైనల్గా మనకు ప్రభుత్వమే సానుకూలంగా స్పందించి పెన్షనర్ల మీద మానవతా దృక్పథంతో ఈ ఈ మేరకు ప్రభుత్వమే జీవో రూపంలో జారీ చేసిందంటే సరిపోతుంది. లేదంటే హైకోర్టు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళి సుప్రీంకోర్టు ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చినా కూడా సరిపోతుంది. మరి ఈ రెండిట్లో కోర్టు ద్వారా ఈ విషయం సాల్వ్ అవుతుందా? లేదంటే ప్రభుత్వమే సానుకూలంగా స్పందించి జీవో రూపంలో విడుదల చేస్తుందా? సో పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఈ సమస్య మీద అవసరం అండి. సో మధ్యంతర ఉత్తర్వులు, మెమోలు జారీ చేయడం వల్ల అయితే ఇవి ఎప్పుడైనా మధ్యంతర ఉత్తర్వులు కోర్టు కొట్టివేయవచ్చు. తగు ఆధారాలతో ప్రభుత్వం గనక సమర్పించినట్లయితే కోర్టు కన్విన్స్ అయ్యి మధ్యంతర ఉత్తర్వులు కొట్టివేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ మెమోను కూడా ప్రభుత్వము డిస్మిస్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేసి ఈ విధంగా చూసుకున్నట్లయితే కోర్టు ద్వారా supreme court final judgement permanent అవుతుంది. అదే ప్రభుత్వమే జీవో జారీ చేసినా కూడా ఇంకా ఎప్పటికీ పర్మనెంట్ అవుతుందన్నమాట. పెన్షనర్లకి ఇదే ప్రాసెస్ అనేది 135 నెలలు మాత్రమే సివిపిని రికవరీ చేయాలనేది. సో మరి అసలు CVP ఎందుకు అసలు CVP అంటే ఏంటి? CVP వల్ల ఉపయోగం ఏంటి? CVP వల్ల ఈ సమస్య ఎందుకు తలెత్తింది? ఇది వరకు ఎలా ఉంది? సో ఒకవేళ ఈ విధంగా ప్రభుత్వము 180 నెలలు కాకుండా 135 నెలలు అంటే అదనంగా 45 నెలలు రికవరీ ఎక్కువ చేస్తోంది కదా. సో మరి వారి వారి బేసిక్ని బట్టి ఎంత ఎంత లాస్ అవుతూ ఉన్నారు, మరి ఈ లాస్ అయిన వారి పరిస్థితి ఏంటి, రీఫండ్ వస్తుందా రాదా, అలాగే తదితర విషయాలన్నీ కూడా పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో తప్పకుండా వీడియోని చివరిదాకా చూసి వీడియోని అయితే తోటి పెన్షనర్ మిత్రులతో షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ముందుగా మనము కమ్యూటేషన్ అంటే ఏమిటి, దీనివల్ల సమస్య ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది తెలుసుకుందాము. సో మనందరికీ ఒక విషయం తెలుసు, అదేంటంటే రిటైర్మెంట్ జరిగిన తర్వాత పెన్షన్లో కొంత భాగాన్ని కమ్యూట్ చేయడానికి వీలైతే ఉంది. సో అందులో మనము గరిష్టంగా 40% వరకు కమ్యూట్ చేయవచ్చు. సో ఈ కమ్యూట్ చేసిన అమౌంట్కి సంబంధించి లంసమ్ అమౌంట్ అంటే ఏక మొత్తంలో ముందుగానే మనము ప్రభుత్వం దగ్గర నుంచి అమౌంట్ని అయితే తీసుకోవచ్చు అన్నమాట. సో కమ్యూట్ చేసిన దానికి ఏక మొత్తంలో ఇచ్చేసి ఆ కమ్యూట్ చేసిన పెన్షనర్ యొక్క బేసిక్ పెన్షన్ నుంచి తగ్గించే 15 సంవత్సరాల వరకు అయితే ఎంత పర్సెంట్ కమ్యూట్ చేసి ఉంటారో గరిష్టంగా 40%. సో ఆ మొత్తాన్ని ప్రభుత్వము ఎవ్రీ మంత్ రికవరీ అయితే చేస్తూ ఉంటుందన్నమాట. సో దీన్నే కమ్యూటేషన్ అనేది అయితే అంటాము. సో మరి ఇక్కడ సమస్య ఏమిటంటే ఈ విధంగా కమ్యూట్ చేసిన ఈ అమౌంట్ ఏదైతే ఉందో ఆ పూర్తి అమౌంట్‌ను విత్ ఇంట్రెస్ట్‌తో ప్రభుత్వము 11 సంవత్సరాల 3 నెలలకే తిరిగి రాబట్టుకోగలిగింది. సో, 11 సంవత్సరాలు 3 నెలలకే రాబట్టుకోగలిగితే మరి 15 సంవత్సరాలు ఎందుకు రికవరీ చేస్తూ ఉన్నారు విశ్రాంత ఉద్యోగుల నుంచి అని చాలామంది ఈ మేరకు కోర్టుకైతే వెళ్ళారనమాట. ఈ సమస్య కూడా మనకు ఇప్పుడుది కాదండి. సో, ఈ సమస్య ఇది వరకు ఇందులో మనకు మల్టిప్లై ఫ్యాక్టర్ అనేది ఉండేది. సో, మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ అనేది అప్పుడు మనకు ఎక్కువగా ఉండేది. అంటే 10.46% ఉండేదన్నమాట. సో, తర్వాత దాన్ని తగ్గించారు. 2010 ఫిబ్రవరిలో దాన్ని 8.37కైతే ఈ యొక్క మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్‌ని తగ్గించడం జరిగింది. దానివల్ల రూ. 125 వచ్చే అమౌంట్ రూ. 100కు తగ్గిపోయిందనమాట. సో, ఇదే చాలా హ్యూజ్ లాస్ అవుతుందండి. ఫైనల్ మొత్తం అమౌంట్ మీద. అంటే అమౌంట్ పెరిగే కొద్దీ లాస్ అనేది పెరుగుతుంది. కాబట్టి ఇలా జరగడం, ఇలా చేయడం అన్యాయం అని చెప్పేసి చాలామంది పెన్షనర్ల సంఘాల అభిప్రాయం మేరకు ఈ విధంగా కోర్టుకెళ్తే కోర్టు పెన్షనర్లకు సంబంధించి అనుకూలంగా ఉత్తర్వులు అయితే మధ్యంతర ఉత్తర్వులను జారీ చేసింది. సో, జారీ చేసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క స్క్రీన్ పైన చూస్తున్నటువంటి మెమోను జారీ చేసిందనమాట. ఇందులో ఏముందంటే public services, so treasury and accounts department నుంచి, so not to deduct the commutation portion of pension from all pensioners who have completed 11 years 3 months, instruction issued by the government regards అని మనకు నవంబర్ 25th అయితే ఈ మెమో జారీ చేసింది. మనకు నవంబర్ నెల బిల్లు పెట్టేది ఈ విధంగా నవంబర్ నెలలో బిల్లులు అయితే పెడతారండి ఆ మంత్కి సంబంధించి. సో, అప్పుడు చాలామందికి మిస్ అయిందనమాట. సో, కొంతమందికి మాత్రమే పెట్టగలిగారు. తర్వాత డిసెంబర్ నెల నుంచి చాలామందికి ఈ పూర్తయిన వారికి రికవరీ అనేది నిలిపివేయడం జరిగింది. ఇంకా కొంతమంది రికవరీ కాలేదైతే రికవరీ అవుతుంది అని అయితే అంటున్నారు. సో, మీరందరూ మీ యొక్క డీడీఓ కలిసి మీరు ఈ విధంగా ఎక్స్‌ప్లెయిన్ చేయాల్సి అయితే ఉంటుంది. సో, ప్రభుత్వం ఈ మెమో ఎందుకు జారీ చేసిందో మనం అర్థం చేసుకోవచ్చండి. ఎందుకంటే ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఈ కమ్యూటేషన్ టోటల్ వాల్యూ అనేది 11 సంవత్సరాల 3 నెలలకే రికవరీ చేసుకోగలిగింది కాబట్టి, మరి ఎందుకు పెన్షనర్ల దగ్గర నుంచి, వృద్ధుల దగ్గర నుంచి అదనపు అమౌంట్ ప్రభుత్వానికి ఎందుకు అని ఆలోచించి ఈ విధంగా తగ్గించి మెమో అయితే జారీ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఈ ఫైల్ అయితే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే వారి టేబుల్ పైన ఈ ఫైల్ అయితే ఉందన్నమాట. ఈ మన DA arrears, pending bills, so వీటి మధ్యలో ఈ ఫైల్ కూడా ఉంది. సో సీఎం గారు సానుకూలంగా స్పందించి మనకు సుప్రీంకోర్టు వరకు వెళ్తే అంతవరకు తీర్పు వచ్చేదానికి చాలా సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కనుక ఈ ఫైల్ను సంతకం చేసినట్లయితే వెంటనే ఈ మెమో ఉత్తర్వులు కాస్త జీవో రూపంలో వచ్చేస్తుంది. సో మరి ఇప్పుడు కమ్యూటేషన్ని 135 నెలలే అన్నారు. మళ్ళీ 180 నెలలు ఇదివరకే పే చేసిన వారి పరిస్థితి ఏంటి అంటే the exceed amount, so refund the excess amount already recovered as their commutation recovery along with interest. So ఎవరైతే ఈ 180 నెలలు కానీ లేదంటే 160 నెలలు కానీ 135 నెలల కంటే ఎక్కువ కట్టారో వారందరికీ కూడా ఎక్కువ పే చేశారో వారందరికీ ఎన్ని నెలలు ఎక్స్ట్రా ఉందో ఆ అమౌంట్ విత్ ఇంట్రెస్ట్తో సహా తిరిగి చెల్లించాలి అని ఈ మెమోలో ఉందన్నమాట. ఈ మెమో కాస్త జీవో రూపంలో త్వరలోనే బయటికి వస్తుంది అని అయితే ఆశిద్దాము. సో ఈ వీడియోనైతే సాధ్యమైనంత వరకు పెన్షనర్స్కు షేర్ చేయండి. ఈ వీడియో అధికారుల వరకు వెళ్ళిందంటే సో ఎవరో ఒకరి ద్వారా హయ్యర్ అఫీషియల్ దగ్గరికి వెళ్ళి ఈ ప్రాసెస్ అనేది త్వరగా పూర్తి అవ్వడానికి వీలవుతుందన్నమాట. ఇక మనము ఎవరెవరికి ఎంతెంత అమౌంట్ లాసు, సో కమ్యూటెడ్ చేసిన అమౌంట్లో total commuted of pension CVP for extra 45 months in amount in rupees table అండి. సో వారి వారి బేసిక్ని బట్టి ఎవరైతే ఈ 45 నెలలు ఎక్స్ట్రా అమౌంట్ ఎంత పే చేశారో వాళ్ళకి వచ్చే రీఫండ్ అమౌంట్ అయితే ఇక్కడ మనము టేబుల్లో చెక్ చేయొచ్చు. సో వారి బేసిక్ పే 20,000 ఉన్నట్లయితే 40%తో కమ్యూట్ చేసిన వారికి 3,60,000 ఎక్స్ట్రాగా పే చేసి ఉన్నారు. ఈ అమౌంట్ విత్ ఇంట్రెస్ట్ రావాల్సి ఉంది. అలాగే 30%తో కమ్యూట్ చేసిన వారికి 20,000 బేసిక్ ఉన్న వారికి అండి 2,70,000 రూపాయల వరకు అయితే ఎక్స్ట్రా పే చేసి ఉన్నారు. వారికి ఈ అమౌంట్ అయితే రావాల్సి ఉంది విత్ ఇంట్రెస్ట్. 20% కమిటెడ్ చేసి ఉన్నట్లయితే సేమ్ 20,000 బేసిక్ పే వారికి అండి 1,80,000 రూపాయలు అయితే అదనంగా పే చేసి ఉన్నారు. ఈ అమౌంట్ రీఫండ్ రావాల్సి ఉంది. అలాగే 10% కమ్యూట్ చేసిన వారికి ఈ విధంగా 90,000 రూపాయలు అయితే అదనంగా చెల్లించి ఉన్నారు. ఈ అమౌంట్ వారికి రీఫండ్ రూపంలో రావాల్సి ఉందన్నమాట. సో వారి వారి బేసిక్ పేని బట్టి ఇక్కడ 23,000 బేసిక్ వారు 40% కనుక కమిట్ చేసి ఉన్నట్లయితే 4,14,000 ఎక్స్ట్రాగా, అదే 30% అయితే 3,10,000, అలాగే 20% కమ్యూట్ చేసి ఉన్నట్లయితే 2,07,000, 10% కమ్యూట్ చేసి ఉన్నట్లయితే 1,03,500 రూపాయలు ఎక్స్ట్రాగా పే చేసి ఉన్నారు. ఈ అమౌంట్ విత్ ఇంట్రెస్ట్ అయితే వీరికి రావటం జరుగుతుంది. ఎప్పుడైతే ప్రభుత్వము జీవో రూపంలో జారీ చేస్తుందో అప్పుడు వీటికి బిల్లులు పెట్టుకోవడానికి సిఎఫ్ఎంఎస్లో ఆప్షన్ అనేది ఎనేబుల్ చేస్తారు. మరి పెండింగ్ బిల్లు ఇవి జమ అవ్వడానికి కూడా కొద్దిగా సమయం అయితే పడుతుంది. కాకపోతే మనకి ఇన్స్టాంట్గా లభించే ఊరట ఏంటంటే ఎవరైతే 135 నెలలు పూర్తయిందో వారికి నిలిపివేస్తారనమాట. పర్మనెంట్గా మధ్యంతర ఉత్తర్వుల ద్వారా కాకుండా జీవో ద్వారా పర్మనెంట్గా నిలిపివేస్తారు. ఇక వారికైతే ఎక్స్ట్రా వాళ్ళకు వచ్చేది ఏముండదు. సో వారికి పోయేది కూడా ఏముండదు. సో ఇదివరకు ఆల్రెడీ పే చేసిన వారికి ఈ సమస్య అనేది ఉందన్నమాట. ఇక 26,000 రూపాయలు బేసిక్ ఉన్న వారికి 40%తో కమ్యూట్ చేసి ఉంటే 4,68,000, అలాగే 30% అయితే ఇంత అమౌంట్. సో స్క్రీన్ పైన అయితే మీరు చెక్ చేయవచ్చండి. ఇది 40% కమ్యూట్ చేసిన వారికి ఈ అమౌంట్ అనేది ఉంటుందన్నమాట. ఈ కాలంలో సెకండ్ రోలో 40%, థర్డ్ రోలో 30%, అలాగే ఫోర్త్ రోలో 20% కమ్యూట్ చేసిన వారికి, ఇక్కడ 10% కమ్యూట్ చేసిన వారికి, ఇది వారి వారి యొక్క బేసిక్ పే అన్నమాట. సో ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు అమౌంట్ ఎంత అనేది ఈ టేబుల్లో చెక్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా లెవెల్ 1 టు లెవెల్ 20 వరకు అయితే ఉద్యోగులు ఉంటారు. సో వారి వారి బేసిక్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో ఐఏఎస్, ఐపీఎస్ల వరకు వారికి లక్షల్లో జీతాలు ఉంటాయి కాబట్టి వారి అమౌంట్ కూడా కమ్యూటేషన్ ఎక్స్ట్రా చెల్లింపులు కూడా లక్షల్లోనే ఉంటాయన్నమాట. సో ఉదాహరణకు 60,000 బేసిక్ వారి కూడా 10 లక్షల వరకు 40% కమ్యూట్ చేసి ఉన్నట్లయితే 10 లక్షల పైననే వారికి రీఫండ్ అయితే రావాల్సి ఉంటుంది. సో వాళ్ళు కనుక 180 మంత్స్ పే చేసి ఉన్నట్లయితే, సో అదనంగా పే చేసిన అమౌంట్లు అయితే ఈ టేబుల్లో స్క్రీన్ పైన అయితే చెక్ చేయవచ్చు. సో వారి వారి బేసిక్ పేని బట్టి 40%కి ఎంత అమౌంట్ అవుతుంది, 30%కి ఎంత అమౌంట్ అవుతుంది, 20%కి ఎంత అమౌంట్ అవుతుంది, 10%కి ఎంత అమౌంట్ అయితే వారు ఎక్స్ట్రా పే చేసి ఉన్నారు. సో దీనికి మరి ఇంట్రెస్ట్ ఏ రూపంలో ఇస్తారు, సో ఎంత పర్సెంట్ ఇస్తారు అనేది ప్రభుత్వమే నిర్ణయిస్తుందండి. సో కాబట్టి ప్రభుత్వము త్వరితగతిన ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి అని ఉద్యోగ పెన్షనర్లంతా, విశ్రాంత ఉద్యోగులంతా కూడా భావిస్తూ ఉన్నారు. సో దీనికోసం కోర్టుకు కూడా వెళ్ళడానికి చాలామంది సిద్ధపడ్డారు, వెళ్ళారు కూడా. కాబట్టి మధ్యంతర ఉత్తర్వులు తెచ్చుకోగలిగారు. అలాగే దీన్ని పర్మనెంట్ సొల్యూషన్గా కూడా త్వరలోనే రావాలి అని అయితే భావిద్దాము. సో దీనిపై నా ఎక్స్ప్లెనేషన్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే త్వరగా ఎవరైతే కమ్యూటేషన్ని పర్మనెంట్గా రావాలి అనుకుంటారో వారు ఈ వీడియోని అయితే షేర్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు హైయెస్ట్ అంటే 1,80,000 వరకే తీసుకోవడం జరిగింది. ఇంకా ఎక్కువ కూడా ఉంటాయండి, 2 లక్షలు 2.5 లక్షల వరకు కూడా వారి యొక్క బేసిక్ పే ఉండేవారు ఉంటారు. సో కానీ హైయెస్ట్ పెన్షన్ అనేది 1,80,000గా ఉన్న వారికి 32 లక్షలు, వీరైతే 40% కమ్యూట్ చేసి ఉన్నట్లయితే 32 లక్షలు అదనంగా చెల్లించి ఉన్నారు. సో చూసుకోవచ్చు, మినిమం 3 lakhs to 30 lakhs వరకు కూడా వారి వారి బేసిక్ పేని బట్టి రావాల్సి అయితే ఉంటుందన్నమాట. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించినటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. సో మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.